DSU professor S Vijaya Bhaskar గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. అలాగే మన విశిష్ట అతిథి, మన కావలి ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము.
ఈ పెద్ద ఆయన జరగమన్నా.
ఓపెన్ అవ్వండి, ఓపెన్ అవ్వండి.
సార్, కొద్ది ముందుకు రండి సార్. సార్.
సార్, సార్, పెద్దాయన కొంచెం వెనక్కి రా. Okay sir, okay sir.
Harithandhra కోసం అడుగేద్దామనే భాగంలో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు కావలి నియోజకవర్గం సంబంధించి మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క వన మహోత్సవం 2024 సంబంధించి ప్రతిజ్ఞ చేసుకుంటున్నాము. ఆకుపచ్చని ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని, నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా, వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కావలి పీజీ సెంటర్ నందు రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలో అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈరోజు నగరవనంలో భాగంగా చెట్ల నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు పేరు పేరున అందరినీ కూడా అభినందిస్తున్నా. మానవాళి జీవితానికి ఆక్సిజన్ చాలా అవసరం. ఆక్సిజన్ మనం స్వీకరించే క్రమంలో ఎన్నో చెట్ల రూపంలో మన ఆక్సిజన్ స్వీకరిస్తున్నాం. గతంలో మనకు గురువులు పాఠాలు చెప్పేటప్పుడు చెట్ల కింద పాఠాలు చెప్పేటువంటి సంస్కృతి ఉండేది. పూర్వకాలంలో ఋషులు తపస్సు చేస్తే చెట్ల కింద కూర్చొని తపస్సు చేసేటువంటి సంస్కృతి ఉండేది. కారణం, చెట్ల కింద ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో చెట్ల కింద అన్ని కార్యక్రమాలు నిర్వహించేవారు. అందుకనే దేవుళ్ళకు ప్రతిరూపాలుగా రావి చెట్టుని నారాయణ స్వామికి, విష్ణు పరమాత్మకి, వేప చెట్టుని లక్ష్మీదేవికి కలుపుతూ వేప చెట్టు రావి చెట్టును కలిపి మనం పూజించడం మన సనాతన ధర్మం. కారణం, రావి చెట్టు నుంచి ఆక్సిజన్ 100% వెలువడి అవుతుంది. వేప చెట్టు నుంచి 85% ఆక్సిజన్ బయటకు వస్తుంది. ఇవి రెండు కూడా మన ఇళ్లలో ఉండాలని, వాటిని దేవుడికి ప్రతిరూపాలుగా చూపిస్తే అందరూ కూడా దేవుడి మీద ఉండేటువంటి ప్రేమతో చెట్లను పెంచుకుంటారని పూర్వకాలం నుంచి, ఋషుల కాలం నుంచి కూడా ఈ రెండు చెట్లని.